నమస్తే. మన పెద్దలు నేలపై కూర్చొని ఎందుకు తింటారో తెలుసా? అది కేవలం సాంప్రదాయం కాదు, దాని వెనుక ఎన్నో ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయంటున్నారు డాక్టర్లు. నేలపై కూర్చొని తినేటప్పుడు మనం ఆహారం తీసుకోవడానికి ముందుకు వంగి తిరిగి వెనక్కి వస్తుంటాం. ఈ సహజమైన కదలిక వల్ల కడుపు కండరాలు చురుగ్గా పనిచేసి జీర్ణక్రియ ఈజీగా జరుగుతుంది. నేలపై కూర్చొని తినడం వల్ల మెదడుకు కడుపు నిండిందనే సంకేతాలు త్వరగా చేరుతాయి. దీంతో మనం అతిగా తినకుండా ఉంటాం. ఇది బరువుని అదుపులో ఉంచడానికి కూడా సహాయపడుతుంది. ఈ భంగిమలో కూర్చున్నప్పుడు రక్తం సులభంగా గుండె నుంచి కడుపు వరకు ప్రవహిస్తుంది. దీనివల్ల జీర్ణక్రియ మెరుగుపడడమే కాకుండా శరీరంలోని అన్ని భాగాలకు రక్త ప్రసరణ సక్రమంగా ఉంటుంది. రోజు నేలపై కూర్చోవడం వల్ల మోకాళ్ళు, తుంటికీళ్లకు ఒక రకమైన వ్యాయామం చేసినట్లు అవుతుంది. అందుకే ఇది కేవలం ఒక అలవాటు మాత్రమే కాదు, ఇది మన ఆరోగ్యానికి కాపాడే ఒక గొప్ప సంప్రదాయం అనుకొని ఫాలో అయిపోండి మరి.